భారత్ రష్యా మధ్య స్నేహాన్ని నాశనం చేసేందుకు అమెరికా అధ్యక్షుడు తీవ్ర ప్రయత్నాలు చేశారు, బెదిరించారు, సుంకాలు ఆంక్షలతో దాడి చేశారు, ఇతర దేశాలను ఇండియాపైకి ఉసిగొల్పే ప్రయత్నం చేశారు. అయినా భారత్ ఏమాత్రం భయపడలేదు, రష్యాతో స్నేహం వదులుకోలేదు. అమెరికా అంచనాలను తలకిందులు చేస్తూ చైనాతో కూడా దోస్తీకి సిద్ధపడింది. స్వయంగా మోడీ రంగంలోకి దిగి డ్రాగన్ దేశంలో అడుగుపెట్టారు. దీంతో డొనాల్డ్ సన్నిహితుడైన పీటర్ నవారోను రంగంలోకి దించింది అమెరికా. అతను ట్రేడ్ అడ్వైజర్గా మొన్నటి వరకు అమెరికన్లకు మాత్రమే పరిచయం ఉన్న వ్యక్తి. కానీ ఇండియాపై నోటికొచ్చిన విమర్శలు చేస్తూ అంతర్జాతీయ మీడియా హెడ్లైన్స్లో నిలుస్తున్నారు. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంపై చేసిన విమర్శల్ని సొంత పౌరులే చీకొడుతున్నా వెనక్కి తగ్గడం లేదు. ఇప్పుడు తాజాగా మరోసారి మోడీపై నోరు పారేసుకున్నారు. ఇంతకీ పీటర్ నవారో చేసిన వ్యాఖ్యలేంటి?
అమెరికా భారత్ల మధ్య పీటర్ నవారో చిచ్చు. మోదీ అసౌకర్యంగా ఉన్నారంటూ సరికొత్త వాదన. సుంకాలు, రష్యా చమురు కొనుగోలుపై తీవ్ర విమర్శలు. తియంజిన్లో జరిగిన షాంఘై సహకార సంస్థ సదస్సులో ప్రధాని మోడీ తీవ్ర అసౌకర్యంగా ఉన్నారని అమెరికా చెబుతోంది. ఈ మేరకు శ్వేతసౌధం వాణిజ్య సలహాదారు పీటర్ నవారో సరికొత్త వాదనను తెరపైకి తీసుకొచ్చాడు. ఎస్సీఓ సదస్సులో చైనా అధినేత జిన్పింగ్ పక్కనే నిలబడేందుకు ప్రధాని మోడీ తీవ్ర అసౌకర్యంగా కనిపించారంటూ సరికొత్త వాదనను తెరపైకి తీసుకొచ్చారు. రష్యా నుంచి భారత్ చమురు దిగుమతి చేసుకోవడం సమస్యాత్మకమని పీటర్ నవారో అన్నారు. మీరు అర్థం చేసుకున్నారా? రెండు వేల ఇరవై రెండుకు ముందు కొనుగోళ్లు లేవు. యుద్ధం మొదలైన వెంటనే భారత రిఫైనరీలు రష్యా చమురు శుద్ధి సంస్థలతో అంటగాగడం మొదలుపెట్టాయి. వారు బందిపోట్లు వలె చేస్తున్నారు. అనైతిక వ్యాపారంలో వారు డబ్బు సంపాదిస్తున్నారని పీటర్ నవారో అన్నారు. అలాగే భారత్ ఇప్పటికే చర్చలకు వచ్చిందని నవారో వెల్లడించాడు. ప్రధాని మోడీ నిర్మాణాత్మకమైన ఓ ట్వీట్ చేశారు. దీనికి అధ్యక్షుడు ట్రంప్ కూడా స్పందించారు. వాణిజ్య అడ్డంకులపై ఇరు దేశాలు పనిచేస్తున్నాయని చెప్పారు. భారత్లో టారిఫ్లు, టారిఫేతర అడ్డంకులు అత్యధికంగా ఉన్నాయని చెప్పారు. భారత్ డబ్బులతో చమురు కొంటే రష్యా సొమ్ముతో ఆయుధాలు కొంటోందని తెలిపారు. తమ దేశంలోని పన్ను చెల్లింపుదారులు ఉక్రెయిన్ రక్షణకు భారీగా చెల్లిస్తున్నారని చెప్పారు. ఎస్సీఓలో జిన్పింగ్తో మోడీ సౌకర్యవంతంగా ఉన్నట్లు అనిపించలేదని నవారో తెలిపారు. అంతేకాదు, భారత్ అమెరికా మధ్య ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందంపై కీలక చర్చలు జరగనున్న తరుణంలో పీటర్ నవారో కీలక వ్యాఖ్యలు చేశారు. భారత్ చర్చల కోసం ముందుకొస్తోందని పేర్కొంటూనే అధిక సుంకాలు, రష్యా నుంచి చమురు కొనుగోలు వంటి విషయాలపై ఆయన విమర్శలు గుప్పించారు. భారత్ చర్చల కోసం వస్తోంది. ప్రధాని మోడీ చాలా సానుకూలంగా ట్వీట్ చేశారు. దానికి అధ్యక్షుడు ట్రంప్ కూడా స్పందించారు. ఈ చర్చలు ఎలా సాగుతాయో చూద్దామని నవారో అన్నారు.
అయితే ప్రపంచంలోని ప్రధాన దేశాల్లోకెల్లా భారత్లోనే అత్యధిక సుంకాలు ఉన్నాయని ఆయన పునరుద్ఘాటించారు. గతంలో ఆయన భారత్ను టారిఫ్ల మహారాజు అని అభివర్ణించారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధం తర్వాత భారత్ రష్యా నుంచి చమురు కొనుగోలు చేయడాన్ని కూడా నవారో తీవ్రంగా తప్పుపట్టారు. అన్యాయమైన వాణిజ్యం ద్వారా భారత్ మాతో డబ్బు సంపాదించి ఆ డబ్బుతో రష్యా చమురు కొంటోందని అన్నారు. రష్యా ఆ డబ్బుతో ఆయుధాలు కొని ఉక్రెయిన్పై దాడి చేస్తోందని విమర్శించారు. ఉక్రెయిన్ రక్షణ కోసం మేం పన్ను చెల్లింపుదారుల డబ్బు ఖర్చు చేయాల్సి వస్తుందని ఆయన విమర్శించారు. అయితే నవారో వ్యాఖ్యలకు భిన్నంగా అధ్యక్షుడు ట్రంప్, ప్రధాని మోడీ మధ్య సానుకూల వాతావరణం నెలకొంది. వాణిజ్య అడ్డంకులపై చర్చలు కొనసాగుతున్నాయని, త్వరలోనే ప్రధాని మోడీతో మాట్లాడతానని ట్రంప్ ఇటీవల తెలిపారు. దీనికి ప్రధాని మోడీ స్పందిస్తూ ఇరు దేశాల మధ్య చర్చలు విజయవంతమవుతాయన్న విశ్వాసం తనకుందని, ట్రంప్తో మాట్లాడడానికి తాను కూడా ఎదురు చూస్తున్నానని తెలిపారు. ఈ తరుణంలోనే అమెరికా అధ్యక్షుడు ఈ ఏడాది చివర్లో భారత్లో పర్యటించే అవకాశం కూడా లేకపోలేదు. మరోవైపు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వాణిజ్య సలహాదారు పీటర్ నవారోపై ఆ దేశ మాజీ ఉన్నతాధికారి సంచలన ఆరోపణలు చేశారు. ట్రంప్ మోదీల మధ్య చిచ్చు పెట్టేందుకు ఆయన ప్రయత్నించారని చెప్పారు. ఇరువురు నేతల మధ్య సయోధ్యను సహించలేని మనస్తత్వమని విమర్శించారు. ఈ మేరకు అమెరికా జాతీయ భద్రతా సలహాదారుగా పనిచేసిన జాన్ బోల్టన్ ఈ వ్యాఖ్యలు చేశారు. పీటర్ నవారో వ్యక్తిత్వం ఎలాంటిదంటే ఓ గదిలో ఆయనను గంటపాటు ఒంటరిగా వదిలేస్తే బయటకొచ్చాక తనతో తనే గొడవపడే వ్యక్తి అంటూ బోల్టన్ విమర్శించారు. భారత ప్రధాని మోడీ ట్రంప్ల మధ్య జరిగిన ఓ సమావేశంలో పీటర్ నవారో కూడా పాల్గొన్నారని, చైనాతో ఎదురయ్యే సవాళ్లపై చర్చ జరిగిందని బోల్టన్ చెప్పారు. ఆ సమయంలో నవారో హఠాత్తుగా టారిఫ్ల ప్రస్తావన తీసుకొచ్చి ట్రంప్ మోదీల మధ్య విభేదాలు సృష్టించే ప్రయత్నం చేశాడని ఆరోపించారు. భారత్ తమపై అధిక సుంకాలు విధిస్తోందని ఆ మీటింగులో ప్రస్తావించారని చెప్పారు. అయితే ఇరువురు నేతలు సంయమనం పాటించడంతో గొడవ జరగలేదని బోల్టన్ వివరించారు. పీటర్ నవారో గతంలో ట్రంప్ కోసం నాలుగు నెలలు జైలులో గడిపి శ్వేతసౌధంలో అడుగుపెట్టిన ఆయన ట్రంప్ వాణిజ్య యుద్ధానికి వెనుక వ్యూహకర్త అనే ప్రచారం ఏర్పడింది. ట్రంప్ రెండోసారి పగ్గాలు చేపట్టాక డెబ్బై ఐదేళ్ల ఆర్థిక నిపుణుడు పీటర్ నవారోని తన వాణిజ్య సలహాదారుగా శ్వేతసౌధంలోకి తీసుకొచ్చారు. అతడి నేపథ్యం తెలిసిన చాలామంది అతడి నియామకాన్ని చూసి ఆశ్చర్యపోయారు. పంతొమ్మిది వందల డెబ్బైలో నవారో జాతీయవాది కాదు. అతడు ఓ డెమోక్రటిక్ సానుభూతిపరుడు. వియత్నాం యుద్ధాన్ని వ్యతిరేకిస్తూ పర్యావరణ పరిరక్షణ కోరుతూ కాలిఫోర్నియాలో ఉద్యమించారు. ఆయన హార్వర్డ్ విశ్వవిద్యాలయంలో ఎకనామిక్స్లో పీహెచ్డీ చేశారు. ఇక శాండియా మేయర్, కాంగ్రెస్ ఇలా పలు పదవులకు పోటీ చేసి ఓడిపోయారు. యూజీఏలో ఎకనామిక్స్, పబ్లిక్ పాలసీలో ప్రొఫెసర్గా చేశారు. పంతొమ్మిది వందల తొంభైలో ఆయన వైఖరి మెల్లగా సంప్రదాయ జాతీయవాదం వైపు మళ్లింది. స్వేచ్ఛ వాణిజ్యాన్ని వ్యతిరేకించడం, అమెరికాలో రక్షణాత్మక వాణిజ్య విధానాలు వంటి అంశాలను సమర్థించేవారు.
రెండు వేల పదకొండులో డెత్ బై చైనా అనే పుస్తకం రాశారు. దానినే డాక్యుమెంటరీగా చిత్రీకరించారు. రెండు వేల పదహారులో ట్రంప్ను అల్లుడు జెరెడ్ కుష్నర్ ద్వారా పరిచయమయ్యాడు. తొలి కార్యవర్గంలో కూడా White House National Trade Council డైరెక్టర్గా పనిచేశారు. అప్పట్లో చైనాపై వాణిజ్య యుద్ధం, కోవిడ్ సమయంలో పాలసీ, రెండు వేల ఇరవై ఎన్నికల ఫలితాల తర్వాత క్యాపిటల్ హిల్స్ ఘటనలో నవారో ప్రమేయం ఉందంటారు. రెండు వేల ఇరవై అల్లర్ల విషయంలో రెండు వేల ఇరవై మూడులో ఆయన్ను అమెరికా కాంగ్రెస్ విచారణకు పిలిస్తే వెళ్లకపోవడంతో నాలుగు నెలల పాటు జైల్లో వేశారు. దీంతో ఆయనకు ట్రంప్ వీరభక్తుడిగా ముద్రపడింది. కాగా అమెరికా భారత్ల మధ్య టారిఫ్ల గొడవ నేపథ్యంలో ఇటీవల పీటర్ నవారో వ్యాఖ్యలు ఉద్రిక్తతల్ని పెంచేలా ఉంటున్నాయి. భారత్ను టారిఫ్ మహారాజా అని రష్యా చమురుకుంటూ బ్లడ్ మనీ సంపాదిస్తోందని ఆరోపించాడు. మరోవైపు చర్చల కోసం ట్రంప్ ప్రతినిధి భారత్కు వచ్చారు. దీన్ని బట్టి చూస్తే నవారోకి ట్రంప్ పడడం లేదని, ట్రంప్కు మోడీకి మధ్య చిచ్చు పెట్టేందుకు నవారో ప్రయత్నిస్తున్నాడని తెలుస్తోంది.